Hi friends, welcome to my channel. Baaghi ట్యాక్సీలో బయలుదేరి వ్యూని ఎంజాయ్ చేస్తూ ఆనందంగా అమర్ చెప్పిన టూరిస్ట్ స్పాట్కి వస్తూ ఉండగా బాబ్జీ బాగీని చంపడానికి లారీతో ఫాలో అవుతుంటాడు. బాబ్జీ ఫాలో అవుతుండడం, బాగీ కారు వెనకాలే వెళ్తూ ఉండడం బాగీని ఫాలో అవుతున్న పోలీస్ ఆఫీసర్ గమనించి అమర్కి కాల్ చేసి, సార్ మేడం ఫారెస్ట్లో ఎంటర్ అవుతున్న టైంలో ఒక లారీ ఫాలో అవుతుంది సార్ అని చెప్పేస్తాడు. దాంతో అమర్ కంగారు పడిపోతాడు. ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాల్సిన టైం వచ్చేసింది అని అనుకుంటూ ఉంటారు. ఇక బాగీ సంతోషంగా అంతా చూస్తూ వెళ్తూ ఉండగా మనోహరి సంబరపడిపోతూ ఉంటుంది, ఈరోజు ఆ బాగీ కథ ముగియబోతుంది అని. ఇక అమర్ కంగారుగా ఆ బాగీని కాపాడడానికి కార్లతో, సుమోలతో, సైన్యంతో సహా వెళ్తూ ఉంటాడు. బాగీని ఫాలో అవుతున్న బాబ్జీ, మేడం ఆరు మేడం లాగానే మీరు కూడా ఈరోజు అమర్ సార్ జీవితంలో నుండి వెళ్ళిపోబోతున్నారు, బాయ్ మేడం అని అంటూ కన్నింగా నవ్వుతూ ఆ బాగీ కారుని గుద్దడానికి స్పీడ్ పెంచుతూ ఉంటాడు. పాపం ఇవేవీ తెలియని బాగీ సంతోషంగా వ్యూ చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. అమర్ కంగారు పడుతూ వస్తూ ఉంటాడు. ఇక అమర్ బాగీని కాపాడగలడా? బాబ్జీని పట్టుకోగలడా? మళ్ళీ విధి వికటించి బాబ్జీ బాగీ కారుని గుద్దేసి బాగీ ప్రాణాలకి హాని చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.